రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. సో రైతులందరూ అంటే ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో పత్తి వేసి వచ్చేసి ముప్పై నుంచి నలభై రోజులు అయితే కావడం జరిగింది. కొన్ని మంది ఇంకా కొంచెం ముదురులు అయితే ఉండడం జరిగింది. అయితే మా యొక్క పత్ పత్తి పంట మేము వచ్చి ఎనిమిది ఎకరాల పత్తి అయితే వేయడం జరిగిందండి. సో ఈ యొక్క ఎనిమిది ఎకరాల పత్తిలో ప్రధానంగా మనం ఏ ఏ విత్తనాలు వేసుకున్నాం అన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. అయితే ఈరోజు వచ్చేసి మా యొక్క పత్తి పంటలో గత నాలుగు రోజులు మనం మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో అయితే ప్రధానంగా రైతులందరూ కూడా మొదటి స్ప్రేయింగ్ మనకి పత్తిలో వచ్చేసి ఒక ఐదు నుంచి ఆరు స్ప్రేయింగ్లు ఉంటాయి. ఈ ప్రధానంగా పత్తి స్ప్రేయింగ్లో నౌకరాను, అలాగే ఆర్తీను, అలాగే కొన్ని గులాబీ రంగు పురుగులు అలా అలాగే వాడుకుంటూ వస్తారు. అయితే ప్రధానంగా ఇక కింద కాంప్లెక్స్లు చూసుకున్నట్టయితే డిఏపి, యూరియా పది పది ఇరవై ఆరు ఇక అవి వేసుకుంటూ ముందుకు రావడం జరుగుతుంది. అయితే ఈరోజు వచ్చేసి మనం మా యొక్క పత్తి పంట పొలంలో సో చూసుకున్నట్లయితే ఈ యొక్క క్రైజర్ క్రైజర్ అనే మందు అయితే మనం స్ప్రే చేయడం జరిగింది. అయితే ఈ యొక్క క్రైజర్ చూసుకున్నట్లయితే మనం ప్రధానంగా పత్తి పంట మంచిగా తోట అంటే చూసుకోవచ్చు. మీరు ఒకసారి చూపించండి. మనకి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చిన రెండు మొక్కలు అయితే మనం వేయడం జరిగింది. సైడ్ బ్రాంచెస్ మీరు కొమ్మలు పంగలు అనేవి బాగా చీలడం జరిగింది. సో ఈ పంగలు బాగా చీలి మనకి మెత్తగా అంటే ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే పత్తి పంట వేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక వానలు చాలా తక్కువగా పడడం వల్ల ఎక్కడెక్కడ స్టక్ అయిపోయినాయి, ఎదుగుదల రావడం లేదు. మొక్క అంటే పైకి ఎదుగుగా బాగా రావడం లేదు, గుబురుగా. అలాగే సంబంధించి సంబంధించి పత్తిలో వచ్చే తెల్లదోమ, పచ్చదోమ, అలాగే పిండి నల్లి సమస్యలు, పేను, అలాగే ఈ యొక్క ట్రిప్స్ సమస్యలు, నల్లపేను సమస్యలు ఈ సంబంధించి వాటికి అలాగే సన్న పురుగుంటే పోవడం జరుగుతుంది. సో వీటికి సంబంధించి ఈ యొక్క క్రైజర్ అనే మందు అయితే పనిచేయడం జరుగుతుంది. మీరు ఈ యొక్క క్రైజర్లో ఉన్నట్టు చూసుకున్నట్టయితే టెక్నికల్స్ మీరు చూడొచ్చండి. సో ఇందులో మనకి ఎన్పికి అలాగే మనకి కావాల్సిన మెటల్స్ కానీ అలాగే న్యూట్రియన్స్, అమినో యాసిడ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉండడం కాబట్టి మొక్క మంచిగా రావడానికి పనిచేయడం జరుగుతుంది. దీనితో పాటుగా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనం లాస్ట్ ఇయర్ వచ్చి పావు లీటర్ ప్యాకింగ్ ఇచ్చాం. ఈ సంవత్సరం అర లీటర్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది, డోస్ ఎక్కువగా పెంచి. అలాగే పత్తి పంట మంచిగా రావడానికి అలాగే ఇది అర అర లీటర్ ప్యాకింగ్ ఉంటుంది. ఈ యొక్క అర లీటర్ మీ యొక్క పత్తి పంట పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. సో రైతు సోదరులు గమనించండి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు చూడండి. అలాగే మన పత్తి పంట రిజల్ట్ కూడా మీకు నేను చూపించడం జరుగుతుంది. సో మీరు క్రైజర్ మందు కొట్టిన తర్వాత రిజల్ట్ అండి ఇది. సో ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. రైతు సోదరులు గమనించగలరు.